Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 188. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అరే ఏంట్రా ఇది, ఎవరా చాట్ చేసేది? మీ ఇద్దరు నాతో ఆడుకుంటున్నారా? కోపంగా ఏమోజీ పెట్టాడు మాధవ్. సర్లే ఏడవకు, రేపు మాట్లాడతా అని ఫోన్ పక్కన పెట్టేశాడు. అవని జుత్తు అతని ముఖం మీద పరుచుకుంది. ఆమె పెదవులు అతని నుదుటి మీద తాకి అతని చెంప మీదకి చేరే. నీ స్మైల్ ఎంత బాగుందో తెలుసా? అతని చెవి దగ్గర చెప్పేసి పైకి లేచింది అవని. ఆమెను లేవనీయకుండా అలాగే వీపు చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు రిషి. అంతలోనే ఆమె ప్రెగ్నెంట్ అనే విషయం గుర్తుకొచ్చింది. ఆమెను వదిలేశాడు అతను. చిరునవ్వుతో వెనక్కి సర్దుకుని కిందకు జారిన జుట్టంతా పైకి ముడిపెట్టుకుంది అవని. ఆమె పడుకోబోయే ముందు ఫోన్ మోగడంతో రిషిలో విసుగు వచ్చింది. సమీరా అంటూ సంతోషంగా ఫోన్ తీసుకుని అతని పక్కన వాలి అతని భుజం మీద తలపెట్టుకుంది అవని. అతను కళ్ళు మూసుకుని ఆమె చుట్టూ చెయ్యేశాడు. అరగంట కంటే ఎక్కువ మాట్లాడితే దెబ్బలు పడతాయి, రిషి బెదిరించాడు. అబ్బా, నేను గంటలు గంటలు మాట్లాడుతున్నట్టు బిహేవ్ చేయకు అంటూ కాల్ లిఫ్ట్ చేసింది అవని. సమీరా కాల్ మాట్లాడుతుంది. వాళ్ళకి అక్కడ టైమింగ్స్ వేరు. పడుకున్నారా? సమీరా మాటలకి లేదులే, బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు అని అడిగింది అవని. వారానికి 2-3 సార్లు మాట్లాడుకుంటూనే ఉంటారు. అంతగా వీళ్ళకి ఏముంటాయి మాటలు? అది గంటలు గంటలు. రిషికి అసలు అర్థం కాని ప్రశ్న అది. ఇదిగో ఇస్తున్నా అంటూ వీడియో కాల్ ఆన్ చేసి రుద్ర ముందు పెట్టింది సమీరా. సమీరా అత్త అత్త అని చెప్పడంతో అవనిని బాగా గుర్తుపెట్టుకున్నాడు వాడు. అత్త అత్త అని ముద్దుగా పిలుస్తూ స్క్రీన్ మీద తడుముతుంటే ఆమెకి పిచ్చి సంతోషమేసింది వాణ్ణి చూస్తుంటే అలా. అరే నువ్వు నా పార్టీనే కదా, మీ మామ సైడ్ వెళ్ళవు కదా, వాడు ముద్దు మాటలకి మురిసిపోతూ అడిగింది అవని. తల్లివైపు చూసి చప్పట్లు కొడుతూ నవ్వుతున్నాడు అవని కనిపించగానే వాడికి. సమీరా పాపం కదా వాడు, ఉదయం నుంచి సాయంత్రం దాకా నీ ముఖం చూసి చూసి బోరు కొడుతుంది వాడికి. అవని మాటలకు సమీరా కూడా నవ్వేసింది అవును అని ఒప్పేసుకుంటూ. అవును అవని, వాడికి నిజంగానే ఎవరూ లేక బోర్ కొడుతుంది. బయటకు తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న పిల్లలతో ఆడిస్తుంటాను. అది అరగంట అయితే మళ్ళీ మంచు కురుస్తుంది, ఇంట్లోకి తీసుకొచ్చేస్తా. వాళ్ళ డాడీ నేను వీడు అంతే. సమీర చెప్తుంటే అవని అలాగే చూస్తుంది. అప్పుడెప్పుడో రిషికి అక్కడ ఎక్కడో ఇల్లు ఉందని మాధవ్ మాటల ద్వారా విన్నది. అతను అక్కడ సెటిల్ అవ్వాలని తనే హౌస్ డిజైన్ చేసుకున్నట్టు ఎప్పుడో మాధవ్ చెప్పినట్టు గుర్తు. కొంపతీసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పడేయడు కదా. అవనికి చెప్పలేనంత కంగారుగా అనిపించింది ఆ విషయం గుర్తు చేసుకోగానే. స్క్రీన్ మీద రిషి ముఖానికి చూపించింది అవని. నుదురు మీద చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకుని నిద్ర కోసం ప్రయత్నం చేస్తున్నాడు రిషి. మామా మామా అని రుద్ర బుల్లి బుల్లి పలుకులతో తన మామని నిద్రలేపాలని అవస్థలు పడుతుంటే అతని పెదవులు విచ్చుకున్నాయి. అతను కళ్ళు తెరిచి ఫోన్ స్క్రీన్ వైపు చూశాడు. వాడు నిద్ర లేపేశాను అన్నట్టు తెగ చప్పట్లు కొడుతూ స్క్రీన్ మీద చెయ్యేసి రెండు చేతులతో ట్యాబ్ పట్టుకుని నోటి దగ్గర పెట్టుకున్నాడు బుజ్జిగాడు. ఆగరా అంటూ సమీర వాడి చేతుల్లో ట్యాబ్ లాక్కుని వాడిని సక్సెస్ఫుల్గా ఏడిపించింది. రుద్ర రిషి పిలుపుకి ఏడుస్తున్నవాడు ట్యాబ్లోకి తొంగి చూశాడు. రెండు చేతులతో తల్లి నుంచి గట్టిగా లాక్కుని స్క్రీన్ ముందు పెట్టుకున్నాడు వాడు. ఇంకా బోసినోటితో నవ్వుతున్న వాడిని చూస్తున్నాడు రిషి. కనిపించగానే సంతోషంతో కేరింతలు కొడుతున్నాడు వాడు. వదిన, త్వరగా కోడల్ని కనేస్తే మేము వస్తాం, సమీరా పక్క నుంచి మాట్లాడుతోంది. రిషి మాత్రం రుద్రనే చూస్తున్నాడు. అరే ఇది మరీ బాగుంది, అది నా చేతుల్లో ఉందా ఏంటి అంటూ పతి వైపు చూపులు తిప్పింది అవని. అతని చూపులు స్క్రీన్ వైపు ఉన్న అతని ఆలోచనలు ఎటో ఉన్నాయని అవని గమనించకపోలేదు. రిషి చేతిలో ఫోన్ తీసుకుని తను మాట్లాడుతోంది. వారి సంభాషణను వీలైనంత త్వరగా ముగించి ఫోన్ పక్కన పెట్టేసింది అవని. అతని వైపు తిరిగి ఏమిటో తెగ ఆలోచిస్తున్నారు నాటకీయంగా అడిగింది అవని. అతని ఆమె వైపు తల తిప్పి చూశాడు. అతని మదిలో మెదిలిన ఆలోచన ఆమెకు చెబితే ఈమెతో అన్ని చిక్కులే అనిపించింది అతనికి. దానికి కారణం కూడా ఆ వ్యక్తిత్వమే. ఆమె కోసం ఆమె ఆలోచించుకోవాలని ప్రయత్నం చేస్తుంది, కానీ ఆ ఆలోచనలు అందరికీ చోటిస్తుంది. రాహిణి మీద అంత అభిమానం పెంచుకోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకంత పక్షపాతంగా ఉంటుంది? ఎందుకంటే స్వచ్ఛంగా ఉంటుంది. చెప్పమంటే అలా చూస్తావేంటి? అయోమయంగా రిషిని చూసింది అవని. ఏం లేదన్నాడు చాలా సింపుల్గా. ఊహు, ఏదో ఉంది, నువ్వే చెప్పట్లేదు అతని వైపు అనుమానంగా చూస్తూ అంది అవని. నిజంగా చెబుతున్నా, ఏం లేదు, పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ ఆమె వైపు తిరిగి ఆమె భుజం మీద చేయి వేసి జో కొడుతున్నాడు. సోనాలి, నాకు తెలియకుండా నీతో ఏదైనా చెప్పిందా? నెమ్మదిగా అతని చెవి దగ్గరికి వచ్చి అడిగింది అవని. అతను ఆమె వైపు చిత్రంగా చూశాడు, కాస్త అయోమయంగా కూడా చూశాడు. ఏం చెప్తుంది? అతని ముఖంలో సందేహం.
అదే నా హెల్త్ గురించి అని నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని ముఖంలోకి చూసింది అవని. చెప్పాను కదా, చాలా హెల్తీగా ఉన్నావు, ఇలాగే మెయింటైన్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. మంత్స్ పాస్ అయ్యే కొద్దీ వీక్ అవుతావని ఇంకా బలమైన ఆహారం తీసుకోవాలని చెప్పింది అని అన్నాడు రిషి. మహాప్రభు, అది కాదు అవని విసుక్కుని. అది కాదు అంది నెమ్మదిగా. మరేది? అయోమయంగా చూశాడు. వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు భర్త పక్కదారి పడతారని ఎవరో అంటే విన్నా. ఆ దారుల్లో ఏ దారిలో పోతున్నావా అని అంటున్న ఆమె తల మీద టబీమని ఒక్కటిచ్చాడు రిషి. అబ్బా! అవని రుద్దుకుంటూ అతని వైపు కొరకొరా చూసింది. ఎందుకు కొట్టా? కోపంగా అడిగింది. ఆ మాత్రం తెలీదా నీకు? ఏం వాగుతున్నావు అన్నాడు రిషి. ఏం వాగావో చెప్పు అని అడిగింది అవని. పక్కదారులేంటి పక్కదారులు? ఆమె బుగ్గల సున్నితంగా ఒత్తిపట్టి ముఖాన్ని దగ్గరికి తెచ్చుకున్నాడు అతను. పక్కదారులు మీన్స్ మందు, సిగరెట్, అమ్మాయిలు ఇన్ని ఉండగా నువ్వు ఏదో అనుకుని నన్ను కొడతావా? అవని మరింత ఉక్రోషంగా చూసింది అతని వంక. ఉట్టి తింగరదానివి నువ్వు. ఆమె కింద పెదవి లాగే అతను గట్టిగా వదిలేశాడు. అవని నొప్పి లేకపోయినా నొప్పి నటించింది. అతని చెయ్యి ఆమె బేబీ బంప్ మీదకి వెళ్ళింది. సుతారంగా నిమిరి కాస్త పైకి లేచి ముందుకు వంగి ఆమె పొట్ట మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. ముందు వచ్చిన చెవుల కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడియట. ముందు వచ్చిన వేళ్ల కంటే వెనక వచ్చిన గోళ్లను కూడా ముద్దు చేస్తారా అంతా. వెటకారం ఉట్టిపడేలా అంది అవని అతనితో. అతను సరిగ్గా కూర్చుంటూ ఆమె వైపు చూశాడు. ఎందుకిప్పుడు భారీ భారీ డైలాగులు వేస్తున్నావు అని సన్నగా నవ్వుకుంటూ అతను కళ్ళు ఎగరేశాడు. ఎందుకా నీకే తెలియాలి అని అవని ముఖం తిప్పేసుకుంది. మోచేతిని బ్యాలెన్స్ చేసుకుని ఆమె ముఖానికి దగ్గరగా వెళ్ళి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె అటు ఎటో దిక్కులు చూస్తోంది. ఆమె చిట్టు ముక్కు మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమెని చప్పున మరోవైపుకు తిరిగిపోయింది. వద్దంటున్నా విచ్చుకుంటున్నాయి ఆమె పెదవులు. అలాగంతా ఎటో పారిపోయింది. ఆమె చిన్ని గడ్డం మీద మరో ముద్దు పెట్టుకున్నాడు. అతని తర్వాత స్టెప్ ఏంటో అర్థమై అతని నోటికి చెయ్యడ్డు పెట్టింది అవని. ఆమె అరచేతిలో ముద్దు పెట్టుకున్నాడు అతను. అడుక్కున్న తర్వాత మాకేం అక్కర్లేదు నీ ముద్దులు, పో అని అటువైపు తిరిగింది అవని. అతని నవ్వు వర్షపు జల్లులా ఆమె చెవులని చేరి ఆ గది అంతా పాకి ఆమె శరీరాన్ని పులకించిపోయేలా చేసింది. నిజంగా తింగరదానివి నువ్వు, అప్పుడప్పుడు ఏం మాట్లాడతావో నీకైనా అర్థమవుతుందా అని ఆమె భుజం మీదుగా వంగి ఆమెను వెనక నుంచి కౌగిలించుకున్నాడు. నేనేం మాట్లాడుతున్నానో నాకు మతి ఉండే మాట్లాడుతుంటా అవని మూతి తిప్పింది.
ఆమె మెడ మీద పరుచుకున్న పిల్ల వెంట్రుకలు పక్కకు తోసి ఆమె మెడ వంపులో ముద్దు పెట్టుకున్నాడు. అతని వెచ్చటి ఊపిరితో జత కలిసిన ఆ తడి ముద్దుకి ఆమె పరవశం చెంది తన చుట్టూ ఉన్న అతని చేతిని పట్టేసుకుంది. ఆమె భుజం మీద కనిపించిన గతానికి గరుకుగా ఉన్న పాత గాయం అతని పెదవుల స్పర్శ అక్కడే చేరింది. ఆమె ఊపిరి భారమైనట్టే అనిపించింది. వినీత గుర్తొచ్చింది అవనికి. ఎక్కడ ఉందో ఏమో. తను జాబ్ తెచ్చుకున్న తర్వాత ఒకసారి అక్కడికి వెళ్ళి వినీత గురించి ఎంక్వైరీ చేస్తే అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పారు. ఆ ఇల్లు ఆ యజమానులు అమ్మి వేసి వెళ్ళిపోయారని చెప్పారు. వెంటనే రిషి వైపుకు తిరిగి అతని గుండెల్లో ముఖం దాచుకుంది అవని. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు రిషి. అవని అప్పటికప్పుడు డల్ అవడం అతను కనిపెట్టాడు. ఏమైంది? మృదువుగా అడిగాడు. సారీ, సడన్గా ఏదో గుర్తుకొచ్చింది అంది సంజాయిషీ ఇచ్చుకుంటున్నట్టు. It's okay, పడుకో ఇక. వినీత గురించి ఆలోచిస్తూ అతని కౌగిలిలో ఉండి కళ్ళు మూసుకుంది అవని. మర్నాడు ఇంటికి బయలుదేరారు ఇద్దరు. ఎలా ఉంది? డ్రైవ్ చేస్తూనే రోడ్డు వైపు చూస్తూ అన్నాడు రిషి. ఏంటి ఎలా ఉంది? అర్థం కాలేదు. అతని వైపు చూసింది ఆమె. అదే నైట్ స్టే చేశాం కదా, ఎలా ఉంది? నువ్వన్న పీడకలలు గుర్తొచ్చాయా? అడిగాడు అతను ఆమె వైపు ఒకసారి చూసి రోడ్డు వైపు చూపు తిప్పుతూ. ఊహు లేదు. అతని భుజం మీద తల వాల్చింది. ఏదైనా నువ్వు అనుకునే దాన్ని బట్టి ఉంటుంది అని అన్నాడు అతను. అర్థమైంది ఇప్పుడు. సూక్తులు వినే ఇంట్రెస్ట్ లేదు నాకు అంది అవని. ఏడ్చావులే, అన్నిటికీ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు. ఉన్నదానికి మసాలా కారం ఉప్పు యాడ్ చేసి పావల దాన్ని 2 రూపాయలు చేస్తావు. ఆ బ్రెయిన్ అసలు ఖాళీగా ఉంచవు. విషయం ఏంటో తెలియకుండానే ఊహల్లోనే కోటలు కట్టేస్తావు అని అన్నాడు రిషి. అబ్బా మహాప్రభు, ఇక ఆపండి. బై బర్త్ వచ్చినవి ఎలా పోతాయి చెప్పండి. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంతే. మూతి తిప్పింది అవని. Over thinking very dangerous. మనిషిలో సరైన నిర్ణయం తీసుకునే కెపాసిటీ తగ్గించేస్తుంది. ఆమె తల మీద నిమిరి చేతిని స్టీరింగ్ మీదకి పెట్టాడు వెంటనే. సరే, ఇక వేటి గురించి ఎక్కువ పట్టించుకోను అంది బుద్ధిగా. చూస్తానుగా. రోజుల కాలంలో అనుకున్న దానికంటే కాస్త వేగంగానే ఇంకిపోతున్నాయి. అవని రిషి ఇంతకుముందు ఉన్న ఇంటికి వెళ్ళాలి అన్న రాధారాణి ఒప్పుకోలేదు. అవనికి బాబు పాప పుట్టాక అప్పుడు వెళ్ళండి, ఇప్పుడైతే కుదరదు అని గట్టిగా చెప్పేసింది ఆవిడ.
అది కాదమ్మా అని రిషి నచ్చజెప్పాలని చూసినా రాధారాణి వినేది కాదు. నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు, ఒక్కటే ఇంట్లో ఏం చేస్తుంది, ఎంతసేపు అలా గడిపేస్తుంది, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎలా రిషి? తల్లి మాటలకి అతను మాట్లాడలేకపోయేవాడు. అవనికి అతని వైపు చూసి నవ్వొచ్చేది, వెక్కిరించేది అతన్ని. నాలుక కట్ చేస్తా అన్నట్టు అతను సైగలు చేసేవాడు. నాలుక బయట పెట్టి మరీ వెక్కిరించేది అవని అతన్ని. అతను అందుకోబోయేసరికి రాధారాణి దగ్గర నుంచి వచ్చేదే కాదు. సంతోషాలన్నీ తన ముంగిట్లోనే ఉన్నాయనిపించేది అవనికి. ఆమెకు 9వ నెల పడింది. నీరజ దంపతులు అవని దగ్గరికి వచ్చారు. అవనిని తీసుకెళ్లాలనేది వాళ్ళ ఉద్దేశమని అవనికి తెలిసి ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. వాళ్ళు చాలాసేపటి వరకు ఎదురుచూసిన రిషి రాకపోవడంతో కాల్ చేసి మాట్లాడదామని ఇద్దరు వెళ్ళిపోయారు. తను వస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో అవనికి తెలుసు. వాళ్ళని సాగనంపి లోపలికొచ్చింది. హాల్లో కూర్చున్న రాధారాణి పక్కనే కూర్చుంది అవని. వెళ్తావా అవని అని అడిగింది రాధారాణి. అవనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నువ్వు వెళ్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. రాహిణి పోయాక వాళ్ళకంటూ ఇప్పుడు ఎవరూ లేరు. అందరూ విదేశాల్లో స్థిరపడిన రాహిణి జ్ఞాపకాలతో ఇక్కడే బ్రతుకుతున్నారు. డబ్బు ఉన్న మనశ్శాంతి లేకపోయింది. కూతుర్ని తలుచుకొని ఏడవని క్షణమంటూ లేదు. రిషి వచ్చాక మాట్లాడి 2 రోజులు ఉండడానికి ప్రయత్నం చేయవని, వాళ్ళు నిన్ను తమ కూతుర్లానే భావిస్తున్నారు అని చెప్పింది రాధారాణి. ఆవిడకి కూడా రాహిణి బాగా గుర్తుకొచ్చింది. ఆవిడకి రాహిణి అంటే ఎంత ఇష్టమో, తన కొడుకు కంటే ముందు రాహిణిని కోడలుగా చేసుకోవాలని చాలా ఇష్టంగా వాళ్ళు పెళ్లి చేయాలని ఎంతో ఆశపడింది. కానీ అది జరగలేదు. ఇప్పుడు అవని తన కోడలుగా ఉన్న ఆమెకి ఎటువంటి అసంతృప్తి లేదు. తన కొడుకు సంతోషంగా ఉన్నాడు. అవనితో ఎక్కడో తనకి దూరపు బంధుత్వం ఉంది. నిజంగానే అవనితో అత్తగారిలా ఎంత సంతృప్తి పడుతుందని, కూతురు లేని లోటు తీరుస్తుందని ఇంతకుముందు ఎన్నడూ రాధారాణి అనుకోలేదు. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు అని అడిగింది అవని. నన్ను నువ్వు క్రిమినల్ని చేసేసావు అవని. ఆ మాటకి అయోమయంగా చూస్తుంది అవని. అవని చేతులు పట్టుకుని, నీ మనసు చాలా కష్టపెట్టాను, క్షమాపణలు కూడా అడగలేని పరిస్థితి రాధారాణికి ఉన్నట్టుండి అన్నీ గుర్తుకొచ్చి కళ్ళల్లో తడిచేరింది. మీరేమో నాకు చెప్పలేదు, నాకేం తెలియదు. ఆ రోజు అసలు విషయం తెలిసి ఉంటే కథ వేరేలా ఉండేది. మీ అబ్బాయి గారి మీద చిటికెడు కోపం కూడా చూపించేదాన్ని కాదు. అవని చిన్నగా నవ్వింది. నిశ్శబ్దంగా అయిపోయింది రాధారాణి. చీమకు కూడా చెడు చేయని ఆమె అవనిని ఎంత కష్టపెట్టింది. ఆ విషయాలు గుర్తుకొచ్చిన ప్రతిసారి రాధారాణికి అదోలా ఉంటుంది. అయినా మీరు నన్ను బెదిరించి మా వాడికి సర్జరీ చేపించారు. ఆ మాటకి ఎలా తెలిసిందా అన్నట్టు అవని వైపు ఆశ్చర్యంగా చూసింది రాధారాణి.
నాకు ఎప్పుడో తెలుసు. ఒకసారి ఆ డాక్టర్ కనిపించి చెప్పారు. అయినా నేను ఎవరిని నిందించనత్తయ్య. ఫేట్ని ఎవరూ మార్చలేరు. నేను మీ అబ్బాయికి భార్యగా రావాలని రాసిపెట్టి ఉంది. ఆ దారిలో బోల్డన్ని మలుపులు, చివరికి గమ్యం చేరాను. అవన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడకండి అని ఆవిడ చేతి మీద చేయి వేసి చెప్పింది అవని. రాధారాణి తలాడించింది. రిషి వచ్చాక వీలుంటే ఇద్దరూ వెళ్ళండి, నీరజ ఇంకా సంతోషపడుతుంది అని చెప్పింది రాధారాణి. అవని సరే అన్నట్టు చూసింది అత్తగారి వైపు. ఆ రోజు చాలా ఆలస్యంగా వచ్చాడు రిషి. అవని డెలివరీ టైంకి అతను ఫ్రీ అయిపోవాలి. వర్క్ పెండింగ్ లేకుండా చూసుకుంటున్నాడు. అవని సోఫాలో కూర్చుంటే ఆమె ముందే అతను కింద కూలబడ్డాడు రిషి. ఎక్కడ కూర్చున్నావు? ఆమె అయోమయంగా అడుగుతుంటే ఆమె ఒడిలో తల పెట్టుకుని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు రిషి. అతని జుత్తులో వేళ్ళు పెట్టి నెమ్మదిగా నిమరసాగింది అవని. టైర్డ్ అయ్యావా అని అడిగింది. ల్యాండ్ దగ్గర చిన్న ఇష్యూ అని అన్నాడు అతను. అతని వైపు పరీక్షగా చూసి అతని కనుబొమ్మలు ఇంకా ముడిపడే ఉండడంతో అతని ముఖంలో చిరాకు, అసహనం కొట్టొచ్చినట్లు కనబడుతుంది అవనికి. సాల్వ్ అయిందా మరి అని అడిగింది నెమ్మదిగా. అయింది, అందుకే లేట్. ఆమె మెత్తని వేళ్లతో అతని నుదుటి మీద సున్నితంగా రాసింది. నీరజ వాళ్ళు వచ్చిన విషయం చెప్పాలి అనుకున్నా అతనిప్పుడు వేరే మూడ్లో ఉన్నాడు. ఎందుకు అని అవని ఆగిపోయింది. ఆమె చేతులు అతని చెంప మీద నుండి కణతల వరకు సున్నితంగా నిమురుతున్నాయి. కాసేపటికి బొత్తాలు తీసిన అతని చొక్కాని భుజాల మీద నుంచి కిందకి లాగింది అవని. నెమ్మదిగా భుజాలు వత్తుతుంటే ఇంకా రిలాక్స్డ్గా అనిపించింది అతనికి. 2.5 సంవత్సరాల క్రితం తను ఇతనితో ఇంట్లోకి అడుగుపెట్టిన అప్పటికీ ఇప్పటికీ అతనిలో చాలా మార్పు వచ్చింది. సగం అయిపోయిన తన గురించి తనకే పట్టనట్టు తిరిగిన అతనికి ఇప్పుడు ఆరోగ్యంగా బలంగా ఉన్న అతనికి ఎంతో తేడా ఉంది. కాలం దేన్నైనా నెమ్మదిగా మార్చేస్తుందనేది నమ్మవలసిన సత్యం అనిపించింది అవనికి. మాసిన గడ్డంతో ఎప్పుడూ వైరాగ్యంతో కోపాన్ని ఆభరణంగా చేసుకుని ఉండే అతను ఇంకా తన కళ్ళ ముందు అలాగే ఉన్నాడు. అతన్ని అప్పుడు అలా చూసి తన మనసు ఎంత క్షోభకి గురయ్యేదో తనకి మాత్రమే తెలుసు. ఖచ్చితంగా ఒక మనసుకి మరో మనసు తోడు ఉన్నా లేకపోయినా మనిషికి మనిషి తోడు ఉండాలి, అవసరం అది. అప్పుడే ఆ మనసుకి ఊరట లభిస్తుంది. ఆ మనిషి ఒంటరితనం నుంచి బయటపడతాడు. మరో అరగంట తర్వాత ఇష్టంగా అతని కనుబొమ్మల మధ్య ముద్దు పెట్టుకుంది అవని. ఇక చాలు, స్నానం చేసొస్తా అంటూ లేవబోయాడు రిషి.
కాసేపు ఉండు. అతని చెంపల మీద రెండు చేతులు చేర్చి అతని ముఖంలోకి చూసింది అవని. అతను ఇంకా కళ్ళు తెరవలేదు. ఎంతో హాయి అయిన ప్రదేశంలో ఉన్నట్టుంది. అతని ముఖంలో అంత ప్రశాంతత ఉంది. ఇప్పుడు అతని పెదవుల మీద తను నవ్వు చూసేయాలి. అతని మీసం పట్టి కొనపట్టి లాగింది. ఏయ్, దెబ్బలు పడతాయి అలాగే ఉండి చెప్పాడు రిషి. నువ్వు కొడుతుంటే చూస్తూ ఊరుకుంటాను మరి, కొట్టించుకుంటారు మరి. ముందుకు వంగి అతని ముక్కు కొనని తన మునిపంటి దాటికి బలిచేసింది అవని. ఈడియట్ అంటూనే కళ్ళు ఎత్తి చూశాడు రిషి. అవని నవ్వింది మనోహరంగా. పెరిగిన అతని గడ్డాన్ని వేలతో దువ్వుతూ, ఎలా ఉంది ఇప్పుడు, చిరాకు పోయిందా లేదా? కళ్ళు ఎగరేస్తూ అడిగింది అతన్ని. పోయింది. ఆమె అరచేతిని తీసుకుని తన పెదవులకి తాకించుకున్నాడు రిషి. ఒక కాలు చాపి మరో కాలు మడిచి ఆమె ఒడిలోకి తలవాల్చి రెండు చేతులు మడిచి అలాగే సోఫాకి ఆనుకుని ఉన్నాడు. అవని అంటే ఏమనుకున్నావు, నా చెయ్యి పడితే ఏదైనా పోవాల్సిందే అని అంది గొప్పగా. నీ మొహం, నీకంత సీన్ ఉందని నువ్వు అనుకుంటున్నావా అని రిషి అన్నాడు. పెదవుల చాటున నవ్వు నొక్కిపట్టి మాట్లాడుతున్నాడు అతను. ఓయ్, అవని పళ్ళు నూరుకుంటూ చూసింది ఆ మాటికి. ఇది నీ గొప్పతనం కాదు, నా బేబీ గొప్పతనం అంటూ పక్కకి తిరిగి ఆమె బేబీ బంప్ మీద రిషి ముద్ద పెట్టుకున్నాడు. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మహా అయితే ఇంకో 10 ఎపిసోడ్లు. ఈ 10 ఎపిసోడ్లలో మీ ప్రేమను కుమ్మరించాలి మరి. లైక్ చేయడం, subscribe చేసుకోవడం, కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching this video.